హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనము బయట చూసుకున్నట్లయితే మన మిర్చి rate బ్యాడిగి మార్కెట్లో ఒక యాభై వేల నుంచి అరవై వేల దగ్గర వరకు ఉందని విన్నాము. కానీ అది పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మనం డైరెక్ట్గా బ్యాడిగి మార్కెట్కే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనము ప్రతి ఒక్క రైతు దగ్గర కానీ, ప్రతి ఒక్క ఏజెంట్ దగ్గర కానీ, ప్రతి ఒక్క డీలర్ దగ్గర కానీ, ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకొని మీకున్న ఇప్పుడు మీకు ప్రస్తుతం మీరు చూస్తున్న వీడియోలో అన్ని చూపిస్తామని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇది వచ్చేసి మన Mohan Agri Mall Telugu ఛానల్ నుంచి మేము వచ్చాము ఇక్కడికి. నమస్కారం.
నమస్తే అన్న.
ఏం పేరు నా మీ పేరు?
నా పేరు చాకల నాగరాజ్.
మీ దేవురు?
ఎమ్నూరు పక్కన టీ సాములగూడూరు.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు.
అవును.
అక్కడ నుంచి మీరు ఇక్కడ రావడం ఖర్చు ఎంత అయింది మీకు?
మాకు రెండు వందలు అయిందన్న ఒక బస్తాకు.
రెండు ఆ, మీరు ఎన్ని ఎకరాలు వేసారన్న పంట?
రెండు ఎకరాలు వేసిన.
రెండు ఎకరాలు వేసారు. ఏ విత్తనం వేశారు?
డబ్బి
డబ్బి. మరి పోయినసారికి ఈసారికి ఏమన్నా తేడా ఉందా పంటలో కానీ ఏమన్నా?
తేడా ఉందన్న.
దిగుబడి ఏం రాలేదు సార్ ఈ సంవత్సరము. అంతా ఇది నెల్లి దామాని మందులు కొట్టి ఈ కూలోళ్ళకి పెట్టి అన్నీ వచ్చి ఇక్కడికి వచ్చేసరికి లాస్ట్కి నష్టం నష్టపోయే దాంట్లోనే ఉన్నాం.
అంటే పోయినసారి కంటే ఈసారి rate చాలా తక్కువ వస్తుంది.
చాలా తక్కువ వస్తున్నది. పోయినసారి అంటే లెక్క వస్తున్నది అని వేసుకున్నాం ఈ సంవత్సరం కూడా. మరి ఈ సంవత్సరం కూలి కూడా పెరిగిపోయినది.
అవును.
బాగా దానివల్ల అసలు అది అందులో వచ్చి మచ్చ వచ్చినది, నెల్లు ఉన్నదని మందులు కొట్టి అంతా నష్టపోయి కాసి ఏడాది బాధలో ఉన్నాం సార్ అంతా.
ఇక్కడైతే మీకు అనుకున్న గిట్టుబాటు ధర అయితే వస్తలేదు.
ఇప్పుడు గత సంవత్సరం పోలిస్తే నలభై యాభై rate ఉండగా ఈ సంవత్సరం పోలిస్తే నల పదహైదు పన్నెండు పదమూడు పద్నాలుగు ఆ ఉన్నాయి సార్. మాకు రైతుకు గిట్టుబాటు ధర ఏం కలిగించలేదు సార్. ఎందుకంటే గత సంవత్సరానికి మాకు ఈ సంవత్సరానికి చాలా భారీ నష్టం. రైతుల కూలీ ఖర్చు ఉండేది నాలుగు వందలు ఖర్చు వస్తుంది సార్.
అన్న, ఈసారి మిరప పంట మీద చాలా నష్టాలు వస్తున్నాయని చెప్తున్నారు.
అవును.
అందరూ చాలా మటుకు మన రైతులందరూ మిరప పంటని ఈ, ఇది చేసుకున్నారు కానీ వేరే పంటలకి, వేరే పంటలకి మన పంటలు ఉన్నాయి కదా, వేరే పంటలు చాలా ఉన్నాయి కదా, ఆ పంటలకన్నిటికీ ఆసక్తి చూపట్లేదు.
అవును. అవును.
ఎందుకని?
ఆసక్తి ఎందుకు చూపట్లేదంటే రైతులకు కొంత మేరకు రేట్లు అంటూ ఇన్కమ్ అంటూ మిరపపైనే ఉండేది ఇప్పటి వరకు, ఈ సంవత్సరం వరకు.
ఉమ్.
మిగతా పంటలు పత్తి కానీ, తర్వాత వేరుశనగలు కానీ, పప్పు శనగలు కానీ, తర్వాత వాము కానీ, ఇటువంటి పంటల్లో వేరే వేరే వేరియేషన్ల వల్ల పంటలు దిగుబడులు రావట్లేదు. రైతు సా సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తున్నాడు కానీ దిగుబడులు రావట్లేదు నష్టపోతున్నాడు.
ఉమ్.
మిరప వైపే రావడానికి కారణం ఏంటంటే దీంట్లో కొద్దిగా గొప్పగా పోయిన సంవత్సరం వరకు కొంతవరకు లాభాల్లో ఉన్నారు ప్రతి రైతు. ఈసారి ఏమైందంటే రైతు కొద్దిగా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు.
అన్నా, ప్రస్తుతం టెండరింగ్ జరుగుతుంది. టెండరింగ్ అయిపోయాక అందరు ఇక్కడికే రండి, మాట్లాడుకుందాం. టెండరింగ్ తర్వాత
మేము వచ్చేసి మంజీరా చేసినాము.
మంజీరా.
కానీ ఈ రోజు వచ్చేసరికి market కి వచ్చేసరికి పదివేల ఆరు వందలు పోతుంది.
అన్న, మీరు ఏ ఏ విత్తనం వేశారు? ఏ రకం విత్తనం వేశారు?
కావేరీ డిలక్స్ కర్నూలు డిడి రకము.
ఎంత వచ్చిందన్న మీకు కింటంకి ఇప్పుడు?
పన్నెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు వేసారండి ఇవాళ.
మీరు ఏ వెరైటీ వేసినారు అన్న విత్తనం?
లాలీ వేసినాం.
ఇప్పుడు ఒక కింటం ఎంత పోయిందన్న నీకు ఇక్కడ?
పదమూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు పోయింది.
మీరు ఏ వెరైటీ వేసినారు మిరప?
సర్పన్ నైన్టీ టూ వేసినా
ఇప్పుడు నీకు ఇక్కడ కింటం ధర ఎట్లా ఉందన్న నీకు కింటం
తింటాం ధర పదిహేడు వేలు పోతుందన్నా.
పదిహేడు వేలు పోతుంది.
పదిహేడు వేలు.
మీరు ఏ రకం విత్తనం వేసినారు?
Two zero four three Triveni.
Two zero four three Triveni. మరి నీకు ఈ rate ఎలా వచ్చింది ఇప్పుడు?
పదహైదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ప- ధర పలికింది.
అన్న, మీరు ఏ రకం వెరైటీ వేసిండ్రు విత్తనం ఇప్పుడు క్వింటాల్కి మీకు ఇక్కడ ధర ఎంత వచ్చింది?
ఫోర్ డబల్
పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ಆ, ನೀವು ಯಾವ ವೆರೈಟಿ ಹಾಕಿದ್ರಣ್ಣ ಬೀಜ
ನಾವು ಬ್ಯಾಡಗಿ ಕಡ್ಡಿ ಹಾಕಿದ್ದೀವಿ ರೀ ಕ್ವಿಂಟಲ್ ತಂದಿವಿ ಕ್ವಿಂಟಲ್ಗೆ ಈಗ ಮೂವತ್ತು ಎರಡು ಸಾವಿರ ಆಗಿದೆ rate.
ಕ್ವಿಂಟಾಲ್ಗೆ ಎಷ್ಟು ಬಂದಿದೆ? ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ.
ಅದೇ.
ನೀವು ಯಾವ ರಕ ಬೀಜ ಹಾಕಿದ್ರಿ?
ನಾವು ಬ್ಯಾಡಗಿ ಮಿಷಿನ್ ಕಡ್ಡಿಕಾಯಿ ಹಾಕಿದ್ವಿ.
ನಿಮ್ದು ಎಷ್ಟೋಗಿದೆ ಕ್ವಿಂಟಲ್ rate?
ನಮ್ದು ಕ್ವಿಂಟಲ್ rate ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಐತಣ್ಣ.
ಮೂವತ್ತು ನಾಲ್ಕು ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ.
ಹ್ಞೂನಣ್ಣ.
ಯಾವ ಬೀಜ ಹಾಕಿದ್ರಣ್ಣ?
ನಾವು ಇವಾಗ ಡಿಲಕ್ಸ್ ಕಡ್ಡಿ.
ಸರಿ ಇವಾಗ ಎಷ್ಟು ಬಂದಿದೆ ನಿಮಗೆ rate?
ಮೂವತ್ತೆಂಟು.
ಮೂವತ್ತೆಂಟು ಸಾವಿರ.
ಹಾಂ ರೀ.
ಯಾರಕ್ಕ ಬೀಜ ಹಾಕಿದ್ ನೀನು?
ಸೀಸನ್ ಡಬಲ್ ಫೈವ್ ತ್ರೀ ಒನ್.
ಎಷ್ಟು ಹೋಗಿದೆ ಕ್ವಿಂಟಲ್?
ಕ್ವಿಂಟಲ್ ಹದಿನೈದು ಸಾವಿರದ ಏಳ್ನೂರು ರೂಪಾಯಿ.
ಹದಿನೈದು ಸಾವಿರದ ಏಳ್ನೂರು ರೂಪಾಯಿ ಇವತ್ತು ಹೋಗಿದೆ.
ಏಳ್ನೂರು ರೂಪಾಯಿ ಹಾಂ ಇವತ್ತು ಹೋಗಿದೆ.
ಯಾರಕ್ಕ ಬೀಜ ಹಾಕಿದ್ರ ಹೊಲ್ದಾಗ ನೀವು ಇವಾಗ ಕ್ವಿಂಟಲ್ಗೆ ಎಷ್ಟು ಬಂದಿತ್ತು ಇವತ್ತು rate ಇಪ್ಪತ್ತು ಸಾವಿರದ ಯಾವ ಬೀಜ ಹಾಕಿದ್ದು?
ನಾವು ಸರ್ಪ ಒನ್ ಜೀರೋ ಟೂ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರದ ಒಂದುನೂರ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿ ಮರ. ಒಂದುನೂರ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿ.
ಇವು ಡಬಲ್ ತ್ರೀ ಫೈವ್ ಅನ್ನ ಹಾಕಿದ್ವಿ.
ಎಷ್ಟಿದೆ ಡಬಲ್ ತ್ರೀ ಫೈವ್ ಒನ್ ಮತ್ತೆ rate ಇವಾಗ?
ಈ rate ಇವಾಗ ನೋಡ್ರಿ ನಮ್ಗೆ ಹದಿಮೂರು ಸಾವಿರ ಸಿಕ್ಕೈತಿ rate.
చూసారు కదండి, మనం ఇంతవరకు మన బ్యాడిగి మార్కెట్లో తిరిగి ప్రతి ఒక్క రైతు దగ్గర మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతుల్లో కొంతమందికి కొ- కొంత శాతం వరకే మంచి రేట్లు వచ్చాయి, కానీ మిగతా శాతం వాళ్ళకి అందరికీ మధ్యస్థ ధరలు వచ్చాయి, ఇంకొంతమందికి చాలా తక్కువ వచ్చాయి. కొంతమందికి చూస్తే మనం యాభై ఒక్క వేలు, యాభై వేలు చూసాము, ఇంకొంతమందికి ముప్పై ఎనిమిది వేలు, నలభై వేలు చూసాము. మనం చాలా మందికి పద్నాలుగు వేలు, పదివేలు కూడా చూసాము. కానీ ఈరోజు మనం తెలుసుకున్నది ఏమంటే ఈరోజు మొత్తానికైతే మన బ్యాడిగి market డౌన్ఫాల్ అవుతుంది. మన రైతులు దాని గురించి చాలా బాధపడుతున్నారు. ఈ రైతులు ఈ పంట కోసం సంతోషించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, బాధపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. దీన్ని బట్టి మనం తెలుసుకున్నది ఏమంటే మన ఇప్పుడు ప్రస్తుతం మన market మొత్తం డౌన్ఫాల్లో ఉందని చెప్పేసి అర్థమవుతోంది.
మేము పెట్టుబడి చూస్తే రెండు ఎకరా- రెండున్నర ఎకరాలు వేస్తే ఆ ఐదు లక్షల దగ్గర దగ్గర పెట్టినాం పెట్టుబడి.
పెట్టుబడి ఉమ్.
కానీ ఈ రోజు వచ్చేసరికి market కి వచ్చేసరికి పదివేల ఆరు వందలు పోతుంది ఒక్క రౌండ్ మందు కొడితేనే నాకు పదివేలు వస్తాయి నన్ను ఏ విధంగా చేసుకోవాలి పరిస్థితి ఇప్పుడు ఏం చేద్దాం?
ఉమ్.
జస్ట్ ఒక్క రౌండ్ ఇప్పుడు తెంపితేనే మాకు ముప్పై రెండు వేలు అమౌంట్ అయింది.
అవును.
ఒక రౌండ్ ఉన్న కూలీలు తెంపడానికి, కూలీలు తెంపడానికి ముప్పై రెండు వేలు అయితే నారు వేసిన రోజు నుంచి ఈ రోజు వరకు పెంచేకి మందులు, ఫర్టిలైజర్స్, నెక్స్ట్ కూలీలు.
ఇప్పుడు మీకు వచ్చిన rate మీకు గిట్టుబాటు అవుతుంది అనుకుంటున్నాను.
గిట్టుబాటు అనేది కూడా ఏం లేదు. ఇంకా పంట మొత్తం కోసుకొచ్చేస్తే కూడా పెట్టుబడులకి సాలవు. చాలా ఇబ్బందికరమైన విషయం ఇది.
ఉమ్.
రేట్లు మరీ వీటితో స్టాప్ కాకుండా మళ్ళీ పడిపోతున్న పడిపోవడానికి అవకాశం ఉంది అంటున్నారు. చాలా ఇబ్బందికరమైన విషయం ఇది.
ఉమ్.
ఇంకా రేట్లు మరీ వీటితో స్టాప్ కాకుండా మళ్ళీ పడిపోతున్న పడిపోవడానికి అవకాశం ఉంది అంటున్నారు.
ఉమ్.
మరి అటు ఇంకా అటుపై పడిపోయే వైపుగానే వెళ్తే ఇంకా చాలా ఇబ్బంది పడతారు రైతులు.
అవును.
ఇప్పుడైతే జనవరిలో ఎక్స్పోర్ట్ చాలా అవుతుందని అట్లే స్టాక్ పెట్టింటున్నాం. మొత్తం బ- ధర అంతా తగ్గిపోయిందన్న.
అవును.
తగ్గిపోయింది. రెండు, రెండున్నర లక్షలు మందు కట్టినానన్న ఇత్తనాలు, ఎరువులు, గిరువులు.
అవును అంటే ఇప్పుడు నువ్వు పెట్టిన పెట్టుబడి కూడా నీకు రావట్లేదు ఇప్పుడు ఏదైనా సర్పన్ నైంటీ టూ సర్పన్ నైంటీ టూ అనేది ఎంత ఎంత వచ్చింది మీకు rate అన్నారు?
లేదు లేదు, లేదన్న. అవునా అది సేన్ అయితే ఒకే కాప్కి
కాదు మీకు ఇక్కడ క్వింటాల్ rate ఎంత వచ్చింది అన్నారు?
పదిహేడు వేలు వచ్చిందన్న పదిహేడు వేలు వచ్చిందన్న.
పదిహేడు వేలు వచ్చింది
పదిహేడు వేలు వచ్చింది ఏం గిట్టుబాటు కాదు కూలోళ్ళకు కాదు ఏమన్నా కాదు కాదన్నా మందులకు కాదనా మందులకు కాదు ఇప్పుడు చూస్తే సేండ్లు మొత్తం నల్లి పడిపోయింది నల్లి పడిపోయింది కొంచెం కొంచెం మందుల కన్నా కావాలి కదా తెంపిన కూలోళ్ళకి కాదనా కాదనా ఎట్లు బతకాలన్నా ససేట్లన్నా జనాలు ఆ కష్టం
పెట్టిన పెట్టుబడి రాదనండి అవును. కూలలు కూడా కావాలి. చాలా కష్టం అది. ఎట్లుంటే వాతావరణం మొత్తం అంతా మనకి వాతావరణ ప్రాబ్లం వల్ల ఇట్లా జరుగుతూ ఉంది.
ఆ వాతావరణము ఏమైనా టైంకు నీళ్లు లేవు, నీళ్లు పోయినాయి, అంత బరగాలమైంది. రాగళ్ళు చేసినారు జనాలు, రాగళ్ళలో ఎండిపోయినవి. ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదన్నా. ఇంత ఇంత మంది ఉన్నారనా మొత్తం ఒక్కరు కూడా ఈ rate అయ్యానికేసి అనరన్నా.
ఏమోనా మన వీడియో ద్వారా ఒక పది మందికి తెలుస్తుంది పది మందికి తెలిస్తే దానికి ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి ఆన్సర్ వస్తుందని మేము అంతా కోరి ఇక్కడ వీడియో చేయడం ఉంది. ఇప్పుడు మీకు పదిహేను వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వచ్చింది కదా మీకు ఎట్లా మీకు గిట్టుబాటు అవుతా ఉంది అది కాదా మీరు పెట్టుబడి ఎంత పెట్టిండ్రు ఒక ఎకరాకి
ఉమ్. ఒక ఎక ఎకరాకి లక్ష రూపాయలు పెట్టింటాం మూడు ఎకరాలు ఉమ్.
ఎన్ని ఎకరాలు వేసిండ్రు మూడు ఎకరాలు వేసారు. మూడు ఎకరాలు వేసారు సుమారుగా మూడు లక్షలు పెట్టారు మీరు మూడు లక్షలు పెట్టినా ఇప్పుడు మీకు గిట్టు మీరు పెట్టిన పెట్టుబడి ధర కూడా మీ చేతికి వస్తలేదు.
ఉమ్. ఉమ్.
ఇలాంటి మరింత market కు సంబంధించిన విషయాలు మరియు పంట వివరాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.